హై వ్యూవర్స్, నిన్న సమ్ పొలిటీషియన్ ఎవరు పిండి కొద్ది రొట్టె అన్నాడు, తర్వాత బెల్లం చుట్టూ ఈగలు అన్నాడు. పిండి కొద్ది రొట్టె అంటే ఏంటి? చిన్న రొట్టె అన్నప్పుడు కొంచెం పిండే ఉంటే, అదే పెద్ద రొట్టె కావాలంటే కొంచెం పిండి ఎక్కువ కావాలి. సో మన దగ్గర ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగానే మనం చూపించగలం ఆ రొట్టె అన్న ఫార్మేట్లో. అలాగే బెల్లం చుట్టూ ఈగలు, బెల్లం ఉందనుకోండి దాని చుట్టూ తీగలు చేరుతాయి. ఇలా ఈగలు చేరుతూ ఉన్నప్పుడే ఆఫ్ కోర్స్ ఇంకొంచెం బెల్లం యాడ్ చేస్తే ఇంకొంచెం ఈగలు వస్తారని చెప్పేసి అనుకుంటారు. ఇది నేడు ఉన్నటువంటి పాలిటిక్స్ కరెక్ట్గా యాక్ట్ అయింది. ఈరోజు జనసేనకి ఊహించని విధంగా మద్దతు వస్తూ ఉంది. ఎవరెవరో వచ్చి చెక్కులు ఇస్తూ ఉన్నారు, అదంటే పార్టీ ఫండ్. ఎందుకు? త్వరలో అధికారంలోకి రాబోతుంది అన్నటువంటి ఒక బెల్లం జనసేన దగ్గర ఉంది, దాంతో చుట్టూతో వాళ్ళు వీళ్ళు పోగవుతున్నారు. ఇటువంటి మూమెంట్లో ఇంకా బెల్లం యాడ్ చేయాలంటే ఇంకా బలాన్ని పెంచుకోవాలి. సో ఖచ్చితంగా ఆ రకంగా పవన్ కళ్యాణ్ గారు అడుగులు వేస్తూ ఉన్నారు. అండ్ వాళ్ళ పార్టీలో చాలామంది రావాలని చెప్పేసి ఆయన కోరుకుంటూ ఉన్నారు. ఇది ఓకే. స్టార్టింగ్ చెప్పిన పిండి కొద్ది రొట్టె అని, అదేంటి? నువ్వు జనసేన బలాన్ని చూపించాలి అంటే నీ దగ్గర ఉన్నటువంటి స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో దాన్ని బట్టే నువ్వు ఎంత అని చూపించగలవు. జనసేన దగ్గర ఉన్న పిండి ఎంతో దానికి తగ్గట్టు నువ్వు రొట్టెని చూపించగలవు. అలా గతంలో చూసుకుంటూ ఉంటే 2019 ఎన్నికలప్పుడు లేదు ఈ పిండి సరిపోదని అర్థమైపోయింది. బట్ ఇప్పుడేమైంది? లేదు లేదు జనసేన పిండి ఎక్కువ ఉంది, సో పెద్ద రొట్టె ఇద్దని చెప్పేసి అర్థమవుతాం. సో కొంచెం సింక్ అయ్యి సింక్ అవనట్టుగా ఉన్నా నేను చెప్పింది చాలా యాక్యురేట్గానే ఉంది, కాబట్టి మీరు క్రాస్ చెక్ చేయండి. ఎందుకు ఇప్పుడు ఎంత చెప్పానంటే జనసేన దగ్గరికి ఎవరెవరో వస్తూ ఉన్నారు, బ్లాంక్ చెక్లు ఇచ్చేసి, బ్లాంక్ చెక్లు అయితే ఎవరెవరు లేదు కానీ పార్టీ ఫండ్ కొంచెం చెక్లు ఇస్తున్నారట. ఎందుకు ఏంటంటే జనసేన బలం పెరిగింది, ఇప్పుడు మీరు కోరినటువంటి సీట్లు టీడీపీ వాళ్ళు ఇస్తారు, సో ఆ సీటు మాకు ఇవ్వండి అని చెప్పేసి ఆ చెక్లు ఇచ్చిన వాళ్ళు తర్వాత అడుగుతూ ఉన్నారట. దాంతో మనకున్న సమాచారం ప్రకారం దాదాపు 6 చెక్కులు, అంటే 6గురు, కొన్నిసార్లు 7, 8 కూడా అంటూ ఉన్నారు. సో let it be, number వద్దు. ఎవరైతే పార్టీ ఫండ్ అని చెప్పేసి చెక్కులు ఇచ్చున్నారో కొంత డబ్బు మొత్తం వారిని పిలిచి మరి ఆ చెక్కులు ఇస్తున్నారు. ఎందుకు ఏంటి? మళ్ళీ అందరి చెక్కులు ఇవ్వట్లా, కొందరికే ఇస్తున్నారు. ఎందుకు? ఎవరైతే ఈ రకమైన చెక్కులు జనసేన వాళ్ళకి ఇచ్చి టికెట్ ఎక్స్పెక్ట్ చేశారో అక్కడ టీడీపీ వాళ్ళు కాదు మనమే గెలుస్తాం నాకు టికెట్ అని చెప్పేసి అంటూ ఉన్నారు. కరెక్ట్ కాదు, వాళ్ళు ఆశించి వచ్చారు ఇచ్చేసండి, వాళ్ళు అత్యాసి వద్దు ఇచ్చేసేయండి అని పవన్ కళ్యాణ్ చెప్పి వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. మరికొంతమంది 2019 సమయంలో పార్టీకి ఫండ్ ఇవ్వండి అని అడిగితే వాళ్ళ దగ్గర ఎంతో కొంత ఉన్నా సరే పార్టీకి ఇచ్చేసి ఎవరైతే పార్టీతో ఉంటూ ఉన్నారో వారు ఇప్పటికీ రూపాయి ఇచ్చేసరి తీసుకుంటున్నారట పవన్ కళ్యాణ్. అలా కాదు 2019 దరిదాపులు కూడా రాకుండా ఇప్పుడు మాత్రం వచ్చేవాళ్ళు, అది కూడా ఎక్స్పెక్ట్ చేసి వచ్చేవాళ్ళు వద్దంటున్నారట.
నిజంగా 2019 ఎన్నికల సమయంలో పార్టీ ఫండ్ కోసం పాపం చాలా ఎఫర్ట్స్ పెట్టారు వీళ్ళు. కానీ అసలు ఆ రోజు ఎవరు దరిదాపులకు రాలే. వాళ్ళంతా మరలు ఇప్పుడు వస్తూ ఉన్నారు. ఏంటంటే స్టార్టింగ్ చెప్పానే, టీడీపీతో పొత్తు అనగానే రేపు రోజు అధికారం రాబోతుంది అన్నటువంటి ఒక బెల్లం ఇక్కడ కనిపిస్తాం, దాంతో చుట్టూతో చేరుతా ఉన్నారు. ఇది అయిపోయింది. సో పవన్ కళ్యాణ్ ఏంటి, చాలా ప్రాక్టికల్గా ఉన్నాడు. ఎవరైతే అత్యాశ వస్తున్నారో వాళ్ళ చెక్కులు వాళ్ళకి ఇచ్చేస్తూ ఉన్నాడు. నెక్స్ట్ ఇక్కడ మెయిన్గా కొంతమంది కాపు నాయకులు, ముఖ్యంగా harirama jogaiah లాంటి వాళ్ళు, జాతిని మోసం చేయొద్దు, జాతిని మోసం చేయొద్దు అంటా ఉన్నాడు. ఏ జాతిని మోసం చేయొద్దు? కాపు జాతినట. కాపు జాతిని పవన్ కళ్యాణ్ ఏం మోసం చేస్తాడంటే టికెట్లు అంట ఎక్కువ తీసుకోవాలట, అండ్ కాపు నాయకులకి ఎక్కువ ఇవ్వాలట. ప్రాక్టికల్గా మాట్లాడదు. 2009లో చిరంజీవి ముఖ్యమంత్రి కాకుండా ఓడిపోవడానికి కారణం ఎవరు? ఇప్పుడు ఈయన చెప్తున్నటువంటి ఆ కాపు జాతి ఉన్నటువంటి కొంతమంది కాదా? ఆ రోజు చిరంజీవి పక్కన ఎంతమంది కాపు జాతి నాయకులు ఉన్నారు? ఆయన ఏకంగా గోదావరి జిల్లాలో పోటీ చేస్తే అక్కడ ఓడిపోయాడు చిరంజీవి. మరి ఆ రోజు ఆయన ఎందుకు ఓడించారు? పవన్ కళ్యాణ్ మొన్న భీమవరం, గాజువాక రెండు చోట్ల కూడా ఎందుకు ఓడించారు? మరి అప్పుడేమైపోయారు కాపు జాతి నాయకులు? పవన్ కళ్యాణ్ ఒక రాజకీయ పార్టీ పెట్టి అందరి కోసం అన్నట్టుగా, అందరి వాడిని అన్నట్టుగా ఆయన అడుగులు వేస్తూ ఉంటే ఆయన కులానికి అంటగాడుతూ చేస్తుంది రాజకీయం వీళ్ళు. గతంలో ఇదే జనసేన పడ్డటువంటి ఇబ్బందులు వీళ్ళకి తెలియవా? అంతకుముందు ప్రజారాజ్య పార్టీ ఇబ్బందులు వీళ్ళకి తెలియవా? అప్పుడేమైపోయారు వీళ్ళంతా? సో పవన్ కళ్యాణ్ని రాజకీయంగా దెబ్బతీయటం కోసం ఏదో ఒక విధంగా కాపు జాతికి దూరం పెట్టాలని చెప్పేసి, మరి వైసీపీ బ్యాచా పేటీఎం బ్యాచ్ ఎవరో తెలియదు కానీ కాపుల్లో ఉన్నటువంటి కీలకమైన వాళ్ళ చేత లేనిపోని కామెంట్స్ చేపిస్తూ ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ సార్ అది కూడా చెప్పున్నాడు, నేను టీడీపీతో పొత్తులో భాగంగా ఉన్నా, మనం వారికి బలం అవుతూ ఉన్నాం, మనం వారి బలం తీసుకోవాలి. అలాంటప్పుడు ఏం చేయాలి మనం? మాకు ఇన్ని సీట్లు కావాలి, అన్ని సీట్లు కావాలి అని చెప్పి మాకు అవే కావాలని కాదు, మనం ఎక్కడైతే గెలవగలమో, మనం పోటీ చేస్తున్నామంటే గెలిచే సీట్ అయి ఉండాలి అది. సో అటువంటి సీట్లు నేను తీసుకుంటా అన్నాడు. ఎన్ని స్థానాలను మనం తీసుకున్నాం కాదు, ఎన్నింట్లో గెలిచామన్నది నేను చూపించాలనుకుంటున్నా. అలా మనం తీసుకున్నవన్నీ కూడా మనం గెలవాలి, అది నా లక్ష్యం అన్నాడు. చాలా క్లారిటీగా ఉన్నాడు. అప్పుడేంటి, ప్రాబిలిటీ వైజ్ తీసుకున్నా, గెలిచిన పర్సంటేజ్ వైజ్ తీసుకున్నా బెస్ట్ వే ఇక్కడ జనసేన కనిపించింది. అప్పుడు రానున్న రోజుల్లో వీళ్ళకి ఈజీగా సీట్ల సంఖ్యను కూడా పెంచుకోవచ్చు. సో పక్కా స్ట్రాటజీ అయితే పవన్ కళ్యాణ్ ఉన్నాడు, చాలా ప్రాక్టికల్గా పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ఇబ్బందులు పడి పడి ఉన్నాడు, ఈరోజు పర్ఫెక్ట్ వేలో ముందుకు వెళ్తూ ఉన్నాడు. అందుకే అత్యాశతో ఉన్నటువంటి వాళ్ళని దూరం పెడుతున్నాడు. ఎవరైతే కులం పేరు చెప్పి హడావుడి చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళని దూరం పెడతా ఉన్నాడు. కానీ అందరికి దగ్గరగా ఉన్నాడు. ఎవరి అందరంటే జనసేనని నమ్మిన వాళ్ళు, రాష్ట్ర భవిష్యత్తు కోరుకున్న వాళ్ళు, అభివృద్ధిని కాంక్షిస్తున్న వాళ్ళు. That is Pawan Kalyan.